కామన్ కాటన్ బ్యాగు షాప్కి తీసుకెళ్ళాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు మహిళలు. కానీ అదే ఆ కాటన్ బ్యాగ్ ఒక మొబైల్ హోల్డర్ లాగా ఉన్నప్పుడు, మనీ పర్స్ లాగా ఉన్నప్పుడు, దాన్ని ఓపెన్ చేసినప్పుడు అది ఒక కాటన్ బ్యాగ్ లాగా అయినప్పుడు వాళ్ళు దాన్ని తీసుకెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అట్లే ఒక యాభై రూపాయలు పెట్టి ఒక పేపర్ మీద వెడ్డింగ్ కార్డు కొట్టించినా కూడా చివరికి ఆ డేట్ అయిపోయిన తెల్లారి డస్ట్బిన్కి వెళ్ళాల్సిందే అది. కానీ డస్ట్బిన్కి వెళ్లకుండా ఉండాలంటే ఏంటి అనే ఆలోచనతో చేసిందే జూట్ వెడ్డింగ్ కార్డు. ప్రతి వెడ్డింగ్ సీజన్లో మేము జూట్ వెడ్డింగ్ కార్డ్స్ చేస్తూ ఉంటాం. దాంట్లో రెండు మూడు రకాలు ఉంటాయి. పర్స్ లాగా జిప్ ఓపెన్ చేయగానే వెడ్డింగ్ కార్డు ఓపెన్ అవుతుంది. ఆ క్లాత్ మీదనే వెడ్డింగ్ కార్డు ప్రింట్ అయి ఉంటుంది. తర్వాత మళ్ళీ దాన్ని జిప్పు క్లోజ్ చేసుకుంటే అది ఒక పర్స్ లాగా యూజ్ అవుతుంది. అప్పుడు కస్టమర్ దాన్ని పడేయడానికి ఇష్టపడడు. మనం మినిమం ప్రైస్ నలభై ఐదు రూపాయల నుంచి ఉందండి ఆ వెడ్డింగ్ కార్డులో. నలభై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు కూడా ఉంది. మొత్తం వాళ్ళు ఒక hundred rupees one twenty rupees పెట్టగలుగుతానంటే దాంట్లో ఒక బ్యాగ్ ఉంటుంది, ఆ పెద్ద బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగులో మళ్ళీ ఒక వెడ్డింగ్ కార్డు ఉంటుంది. ఆ వెడ్డింగ్ కార్డుతో పాటు వాళ్ళు పసుపు కుంకుమలు వేసుకోవడానికి చిన్న పౌచ్ ఉంటుంది. ఆ కాంబో సెట్ లాగా వాళ్ళు ఒక వన్ ట్వంటీ రూపీస్ పెట్టుకుంటా అన్నప్పుడు అట్లా కూడా ఉంటుంది. అంత లేదు ఓన్లీ వెడ్డింగ్ కార్డే అన్నప్పుడు ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ రూపీస్ మధ్యలో ఉంటుంది.